The nagraj show స్వాగతం.
ప్రతి ఒక్కరూ ఒక చేగువేరా కాకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరిలోనూ ఒక చేగువేరా ఉంటాడు. అన్యాయం స్వేచ్ఛగా విస్తరిస్తున్నప్పుడు ఆ చీడను చీల్చే ప్రతి ఒక్క ఉద్యమకారుడే చేగువేరా. ఒకడి కాలి కింద బానిసగా బ్రతికే కన్నా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ప్రాణం విడవడం మేలు. చివరి వరకు పోరాడే దమ్ముంటే ఎలాంటి పరిస్థితిలో అయినా విజయం సాధించవచ్చు. నేను ఏనాడూ అనుకోలేదు, ఊపిరి కూడా స్వేచ్ఛగా తీసుకోలేని నేను ఓ ఉద్యమానికి ఊపిరి పోస్తానని. ప్రతివాడు చేగువేరా కాకపోవచ్చు, కానీ ప్రతి వ్యక్తిలో చేగువేరా ఉంటాడు. మిత్రమా, అన్యాయం చట్టమైనప్పుడు దాన్ని ఎదురించే బాధ్యత నీది కావాలి. నేను ఓడిపోయాను అంటే ఇక ఎప్పటికీ గెలవలేనని కాదు. ఒంటరిగా నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రజల మధ్య అత్యున్నత ఐకమత్యత, విశ్వాసం పెరుగుతుంది. ఒక నిజమైన ఉద్యమకారుడు గొప్ప ప్రేమభావం ద్వారా నడిపించబడతాడు. నువ్వు నన్ను చంపడానికి వచ్చావని నాకు తెలుసు పీరికివాడా. నువ్వు కేవలం ఒక్క చెగువేరాని మాత్రమే చంపగలవు. ఏ క్షణాన మరణం సంభవించినా ఆహ్వానిస్తా, కానీ నా యుద్ధబేరి మరో చెవికి వినిపించాలి. నా చేతిలో ఆయుధం మరో చేయి అందుకోవాలి. మౌనంగా ఉండడం అంటే మరో మార్గం ద్వారా మన వాదనను కొనసాగించడం. ప్రతిరోజు మనుషులు వారి జుట్టును సరిచేసుకుంటారు, కానీ వారి హృదయాలు ఎందుకు సరిచేసుకోరు?
నీ ప్రశాంతత నీలోనే వెతుక్కో, అది మరెక్కడా దొరకదు. భూప్రపంచంలోనే అత్యంత ధనికుడి ఆస్తి కన్నా కొన్ని లక్షల రేట్లు సగటు మనిషి జీవితం విలువైనది. సమాజంలో జరిగే ప్రతి అన్యాయానికి కోపంతో రగిలిపోతున్నావా? అయితే నువ్వు నా మిత్రుడవి. నేను ప్రతిరోజూ కలకంటాను. నేను చచ్చేంత వరకు కూడా కల కంటూనే ఉంటాను. నేనేమీ చేసేవాడిని కాదు, ఎవడూ చేసేవాడు ఉండడు. ప్రజలే వారికి కావాల్సినవి వారే చేయించుకుంటారు. భయం, దాన్ని వదిలేసిన రోజున మన జీవితం మొదలవుతుంది. చేసే ప్రతి గొప్ప పనికి అభిరుచి ఉండాలి. ఉద్యమకారుడికి అభిరుచి మాత్రమే సరిపోదు, చావుకు భయపడని తెగింపు కావాలి. చేగువేరా భావాలను విన్నప్పుడు మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ ఒక చేగువేరా కాకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరిలోనూ ఒక చేగువేరా ఉంటాడు. అన్యాయం స్వేచ్ఛగా విస్తరిస్తున్నప్పుడు ఆ చీడను చీల్చే ప్రతి ఒక్క ఉద్యమకారుడే చేగువేరా. ఆయన భావాల్ని మనం వింటున్నప్పుడు మన రోమాలు నిక్కపొడుచుకొని ఏదైనా సాధిద్దాము అనే భావం మనకు కలగక మానదు. అది చేగువేరా యొక్క ముద్ర, చేగువేరా భావం, చేగువేరా యొక్క తత్వం.
స్వాగతం the nagraj show సుస్వాగతం.